టాలీవుడ్లో పలు చిత్రాల్లో నటించి తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపు తెచ్చుకున్న హీరోయిన్ నివెథ పెతురాజ్. అయితే ఆమె వ్యక్తిగత జీవితంపై ప్రస్తుతం సోషల్ మీడియాలో ఓ ఇంట్రెస్టింగ్ న్యూస్ వినిపిస్తుంది. దుబాయ్కి చెందిన వ్యాపారవేత్త రాషిద్ ఇబ్రాన్తో ఆమె నిశ్చితార్థం జరిగినట్లు కొన్ని నెలల క్రితం అధికారికంగా వెల్లడించారు. అయితే ఇప్పుడు వీరు తమ పెళ్లిని రద్దు చేసుకున్నట్లు వార్తలు వస్తున్నాయి. ఇటీవల తన నిశ్చితార్థ ఫోటోలను ఇన్స్టాగ్రామ్ నుండి తొలగించడంతో పాటు వీరిద్దరూ ఒకరినొకరు అన్ఫాలో చేసుకున్నారు. దీంతో వీరి పెళ్లి రద్దయినట్టు వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. అయితే దీనికి సంబంధించి ఇద్దరి నుండి ఎలాంటి అధికారిక స్టేట్మెంట్ మాత్రం రాలేదు. ఇక నివెథ పెతురాజ్ ప్రస్తుతం సినిమాలపై దృష్టి పెట్టినట్లు తెలుస్తుంది. వ్యక్తిగత కారణాలతోనే ఆమె ఈ నిర్ణయం తీసుకున్నారని సినీ వర్గాలు చెబుతున్నాయి. ప్రస్తుతం ఈ విషయం సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది.